రోజుల్లో ఈ ఎన్నికలన్నీ కూడా ఎన్నికల తంతంతా ముగియబోతా ఉంది. మరి ఈ సందర్భంగా ఈ 5 సంవత్సరాల్లో కూడా ఒకసారి ప్రభుత్వ పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలను, మరి అదేవిధంగా గుంతకల్ పట్టణంలో ఒక శాసనసభ్యునిగా నేను చేసిన విషయాలన్నింటినీ కూడా ఒకసారి మీ ముందు చర్చించి, ఎక్కడైనా ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే వాటిని కూడా పరిష్కరించే దిశగా ముందుకు పోవాలి. అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో ఏ విధంగా మనము మరోసారి వైఎస్ఆర్సీపీ పార్టీని గద్దెనెక్కించాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి అనే విషయాలన్నింటి కూడా ఇక్కడ మనం చర్చించుకోవడానికి ఈ ముఖాముఖి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపుగా చాలా సమస్యలు మరి తీరగలిగినాం. ఇంకా కొన్ని ఏదన్నా మారుమూల ప్రాంతాల్లోనూ కొద్దిగా వాటర్ ప్రాబ్లం, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమం, మరి మరో పక్క గుంతకల్ పట్టణానికి జరిగిన అభివృద్ధి, రెండు కూడా మీరు కూడా ఆలోచన చేయాలి. ఏ ఎమ్మెల్యే పనిచేస్తా ఉన్నాడు, ఏ ఎమ్మెల్యే పలుకుతా ఉన్నాడు, ఏ ఎమ్మెల్యే వస్తే మళ్ళా మనకి ప్రశాంతంగా ఈ గుంతకల్ పట్టణంలో మనం జీవనం సాగించగలము. వాళ్ళు ఎవరున్నారని చంద్రబాబు వస్తే కూడా ఇటు ప్రశాంతత ఉండదమ్మా, చెప్తున్నాను. వాళ్ళు తెలుగుదేశం పార్టీ ఒకవేళ పొరపాటున అధికారంలోకి వస్తే ఎవరిని కూడా ప్రశాంతంగా బతకనీయరు. ఈ రాష్ట్రంలోనే జరగబోయేది రావణ కాష్టం చెప్తున్నాను. దయచేసి అందరికీ కూడా చెప్తా ఉన్నాను. ఏదో వస్తారు, ఓటుకు 1000, 2000, 3000 ఇస్తారు. ఇప్పుడు ఇంటికి లక్షలు వస్తా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి చక్కగా మీకు అకౌంట్లోకి పంపిస్తా ఉన్నాడు. మరి ఇవన్నీ లక్షల్లో ఇచ్చే జగన్మోహన్ రెడ్డి కావాలా? అప్పటికప్పుడు ఇచ్చి 1000, 2000 ఇస్తారు. మళ్ళీ ఒకవేళ గెలిచి వస్తే గిన ఏదన్నా మనం అడిగేదానికి పోతే నువ్వేం ఊరికే ఓటేసినావా, డబ్బులు తీసుకున్నావు, ఓటేసినావు, ఓ బాగా వచ్చినావు, మళ్ళీ 5 ఏళ్ళ తర్వాత చూస్తాం పో అంటారు. అంటారా లేదా తల్లి? ఏం అంటారా లేదా? మరి అదే జరిగేది, జరగబోయేది కూడా అదే. నేను ఎందుకు ఇవన్నీ చెప్పాల్సి వస్తుందంటే మీకేం తెలియక కాదు, మీకు అన్నీ తెలుసు. కానీ నిద్రపోతండి, నిద్ర మేల్కోండి. ఇప్పుడు నిద్ర మేల్కొంటే తప్ప మనము అనుకున్నది సాధించలేము. ఎప్పుడో ఎన్నికల్లో గెలిచిపోయినాము మేము, అనుకున్నది ఫలానా వాళ్ళు వస్తే నెత్తి మీద ఎమ్మెల్యే నెత్తి మీద పాలు పోసినట్ల ఇంట్లో పడుకున్నా గెలుస్తాడు, ఇవన్నీ కాదు మనకు కావాల్సింది. ఎలక్షన్ ఎలక్షన్ మాదిరి చేయాలి, ఎలక్షన్లో అప్రమత్తంగా ఉండాలి. యుద్ధంలో దిగినప్పుడు ఏమంటే పొట్టు పొడిచిపోతారు అంతే, కత్తిపోటు తప్పదు. అట్లా మనం యుద్ధం లేకపోతా ఉన్నాం. ఈరోజు ఇప్పుడన్నా మేల్కోండి, కనీసం ఈ 40 రోజులు 50 రోజులు కష్టపడండి. మళ్ళా 5 ఏళ్ల సేవకుడిగా నేనుంటా, మీకు పని చేస్తా, అది గుర్తుపెట్టుకోండి. చాలా చేశాము. ఒకవేళ Dharmavaram bridge, hospital, polytechnic college, RDO office, police division, ఇంకా రకరకాలుగా దండిగా చేసుకొని ఇప్పుడు గ్రిడ్ వస్తూ ఉంది 1000 కోట్లతో సోలార్ గ్రిడ్. మన పిల్లోళ్ళకి దాదాపుగా 4,000 నుంచి 5,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. ఏమ్మా బాగా గుర్తుపెట్టుకోండి, మన పిల్లలకి చదువులు ఉన్నాయి, ఉద్యోగాలు లేవని అంటా ఉన్నారు. ఈరోజు 1000 కోట్లతో ఇక్కడ గ్రిడ్, సోలార్ గ్రిడ్ వస్తూ ఉంది. మన పక్కనే ఉంటారు, మన ఇంట్లో తింటారు, పోతారు, పని చేసుకుని వస్తారు. నెలకు 10,000, 15,000, 20,000 సంపాదించుకుంటారు వాళ్ళ.